హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా చిన్నప్పుడు పిల్లలు ఏ ఫంక్షన్లో ఉన్నప్పుడు వాళ్ళ మదర్ కోసం ఎదురు చూస్తారు. వాళ్ళ మదర్ వస్తే హ్యాపీ. తర్వాత ఫ్రెండ్స్ కోసం ఎదురు చూస్తారు. ఆ ఫ్రెండ్స్తో కలిపి కలిపి బయటకు వెళ్ళటం, ఫంక్షన్కి వెళ్ళటం చేస్తారు. తర్వాత చివరి వరకు హస్బెండ్ హస్బెండ్ ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఏంటి కారణం ఏంటి? ఈవిడ ఒక్క ఆవిడే ఎంజాయ్ చేసేయచ్చు కదా అక్కడ, వాళ్ళు ఉంటేనే వీళ్ళు హ్యాపీ ఫీల్. అది అందరికీ చాలామందికి అనుభవమే. ఎంతమంది ఉన్న పేరెంట్స్ ఉన్న అక్క చెల్లెళ్ళు ఉన్న వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వరు. వాళ్ళు వచ్చినప్పుడే, వాళ్ళ హస్బెండ్ వచ్చినప్పుడే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కారణం ఏంటంటే బేసికల్గా మనం స్త్రీ పురుష సంగమం, అర్ధనారీశ్వర తత్వం అని ఉంది కదా. ఈ ఒక్క స్త్రీ ఎంజాయ్ చేయలేదు, ఒక్క పురుషుడైనా ఎంజాయ్ చేయలేడు. ఇద్దరు కలిస్తేనే అదే సృష్టి, అదే సరైన ఎంజాయ్మెంట్. ఇది చివరి వరకు ఉంటుంది ఇంకా. కానీ ప్రజెంట్ అలా ఉందా? ప్రజెంట్ అలా ఉందంటే ఎవరి మట్టుకు వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈ భార్యాభర్తల బంధం బలహీనపడుతుంది. మీరు చూడండి, చుట్టుపక్కల చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, నేను అన్నాను కాదు. కాకపోతే దీనికి కారణం ఏంటంటే నా నేను అబ్జర్వ్ నా అబ్జర్వేషన్లో తెలిసింది థర్డ్ పర్సన్ ఇంటర్ఫీరెన్స్. అత్తగారు దగ్గర నుంచి మొదలుపెట్టి వాళ్ళు ఎవరైనా సరే, any person that is third, వీళ్ళిద్దరు కాకుండా వాళ్ళని రానివ్వద్దు మీ ప్రెమిసెస్లోకి. మెడ పెట్టుకుని నిర్దాక్షిణ్యం బయటకు గంటేయండి. ఇద్దరికీ ఉండాలి అది. మా ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేసుకుంటాం, మా ఏడుపు మేము ఏడుస్తాం అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలగాలి. ఇద్దరూ చెప్పగలగాలి. చెప్పగలిగినప్పుడు అక్కడే మీకు ఒక మాట తెలిసిపోతుంది, ఒక మాట మీదకి వచ్చినట్టు అవుతుంది. ఇంకా బంధం ఎక్కడికి వెళ్ళదు. అంతేగాని ఈయన వాళ్ళ అమ్మ చెప్పినట్టు ఈయనో, లేకపోతే ఈవిడ వాళ్ళ అమ్మ చెప్పినట్టు ఈయనో, అంటే వాళ్ళు రాంగ్ గైడెన్స్ చేస్తే, అలా చేశారంటే మాత్రం ఇదే పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితులే. మీరు అబ్జర్వ్ చేయండి, చుట్టుపక్కల కొత్త అమ్మాయి కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా జడుస్తున్నారు ఇది చూసి, ఈ పరిస్థితులు చూసి. మనకు జాబ్ ఉంది కదా, మనకు ఆస్తి ఉంది కదా, పెళ్ళి ఎందుకంటే ఆ ఆనందాన్ని కోల్పోతారు అంతే. అది సంపూర్ణ ఆనందం. ఈ భార్యాభర్తల అనుబంధం అనేది అర్ధనారీశ్వర తత్వం నుంచి ఆది నుంచి వచ్చింది. అది ఇప్పటికే ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. అది కాపాడుకోవాలంటే నాకు తెలిసినంత వరకు నా చిరుజ్ఞానంలో మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వకండి. మీ సమస్యలు మీరే పరిష్కరించుకోండి. అప్పుడు మీ బంధం ఎక్కడికి వెళ్దు. భార్య అర్ధనారీశ్వరులాగా, శివపార్వతుల్లాగా కలకాలం కలిసి ఉంటారు. Thank you.